నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఘనంగా సోనియా గాంధీ జన్మదిన వేడుకలు. ఈ నెల పదకొండున గోదావరిఖనిలో గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Telangana రాష్ట్ర ప్రదాత సోనియా గాంధీ అని పలువురు పేర్కొన్నారు. ఈరోజు గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో ఏఐసిసి అగ్రనేత సోనియా గాంధీ డెబ్బై తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని గోదావరిఖని పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా కేక్ కటింగ్ కార్యక్రమం కాంగ్రెస్ శ్రేణులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బొంతల రాజేష్ పాల్గొని కేకును కట్ చేశారు. అనంతరం బొంతల రాజేష్, మాజీ కార్పొరేటర్ కొలిపాక సుజాత మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు కాల్వలింగస్వామి, మల్లయ్య, ముస్తఫా, గట్ట రమేష్, తానిపర్తి గోపాలరావు, బొమ్మక రాజేష్, కొప్పుల శంకర్, యుగేందర్, హనుమా సత్యనారాయణ, సింహాచలం, చుక్కల శ్రీనివాస్, ఆడెపు రవి, గుండేటి శంకర్, సాంబమూర్తి తదితరులు ఉన్నారు.
సోనియమ్మ, సోనియమ్మ, సోనియమ్మ జిందాబాద్, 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 సోనియా గాంధీ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. నాయకత్వం సోనియా గాంధీ, సోనియా గాంధీ.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రలో పోతున్నప్పుడు కూడా ఏదైతే పన్నెండు వందల మంది ప్రాణత్యాగానికి గురయ్యారో, ఇంకా చనిపోవద్దు యువకులు యువతులు అని చెప్పి మనకు అవకాశం తీసుకొని మరి పోతపోని కాంగ్రెస్ పార్టీ తెల ఆంధ్రలోని కూడా సైతం లెక్క చేయకుండా మరి ఇక్కడ తెలంగాణ అనౌన్స్ చేసినందుకు సోనియా గాంధీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆమె జన్మదినం జరుపుకుంటేందుకు చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా దాదాపుగా ఇప్పుడు సోదరమని చెప్పినట్టు మేము నేను మూడు సార్లు కార్పొరేటర్, సోదరమని నాలుగు సార్లు కార్పొరేటర్. దాదాపుగా ఈ గత పది సంవత్సరాల్లో ఒక రెండు వందల కోట్లు తేని దౌర్భాగ్యులు టీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నాయకులు సోమవారం సత్యనారాయణ కానీ చంద్ర కానీ వాళ్ళిద్దరు ఎమ్మెల్యే హయాంలో ఏది కూడా అభివృద్ధి జరగలే. కేవలం రెండు సంవత్సరాలు పూర్తయిన వెంటనే రెండు సంవత్సరాలుగా పూర్తి కాలు పదమూడు తారీఖు అయితే ఆయన ప్రమాణ స్వీకరణ చేసి రెండు సంవత్సరాలు పూర్తయితే ఈ రెండు సంవత్సరాల లోపే దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొచ్చి నా భూతో నా భవిష్యత్తు అన్న విధంగా ఇక్కడ డెవలప్ చేస్తున్న రాష్ట్ర గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెబుతూ, అలాగే మొన్న ఇరవై తారీఖు ఈ ఈ రామగుండం చరిత్రలే సువర్ణాక్షరాలతో రాసుకున్న తేదీ. ఎందుకనంటే శ్రీధర్బాబు సహకారంతో, భట్టి విక్రమార్క సహకారంతో, సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో మరి పదిహేడు వేల కోట్ల రూపాయల ప్లాంట్ ఏదైతే పవర్ ప్లాంట్ గ్రాంట్ చేయించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు రాష్ట్ర గురు గారు ఎమ్మెల్యే గారికి. మాది ఈ వెయ్యి వెయ్యి కోట్ల అభివృద్ధి కాక ఇంకా వంద కోట్ల రూపాయలు వంద కోట్ల కోసం మళ్ళీ వెళ్ళినాడు. ఎప్పుడు పోయినా కోట్ల రూపాయలు, యాభై కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు ఈ విధంగా చేసేందుకు ఎప్పుడు కూడా ముందుంటాడు. కరెక్ట్ ఈ ఈ రాము నిజవర్గ మగవాడు ఎవరు బుజ్జి అంటే అది that is Makkhan Singh. ఆ విధంగా పనిచేస్తున్నాడు. రాబోయే కాలంలో మనందరం కూడా ఆయన సపోర్ట్ ప్రతిపక్షాల సైతం కూడా ఏదో వాళ్ళ వృతాభక్తిగా ఏదో వాళ్ళ యుద్ధం కాపాడుకునే కోసం ఏదో ప్రలోభాలు పెడుతున్నారు. అవన్నీ కూడా ప్రజలంతా చూస్తున్నారు. దయచేసి ప్రతిపక్షాలకు ప్రజలే తీర్పు చెప్పాలి. మేము కాంగ్రెస్ పార్టీ మీకు కౌంటర్ ఇయ్యం. మరి.
కాగా ఎయిటింగ్టన్ కాలనీలో సోనియా గాంధీ జన్మదిన వేడుకను ఎయిటింగ్టన్ కాలనీ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుండేటి రాజేష్ ఆధ్వర్యంలో జరిగింది. కేకును కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు మారెల్లి రాజిరెడ్డి, గుండేటి రాజేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు మార్కారాజు, మల్లారెడ్డి తిరుపతి రెడ్డి, హనుమారాములు, ఆకుల రాజిరెడ్డి, శనిగరపు తిరుపతి, దశరథం గౌడ్, మెరుగు రాజేష్, రేషవేని కేశవులు, ఆకుల రాజిరెడ్డి, సాగర్, సారయ్య నారక్ తదితరులు ఉన్నారు. అలాగే రామగుండం పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో సోనియా గాంధీ పుట్టినరోజును వేడుకలను ఘనంగా నిర్వహించారు. రామగుండం పట్టణాధ్యక్షుడు ఈదునూరి ప్రసాద్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఈదునూరి హరిప్రసాద్ మాట్లాడారు.
మరి శ్రీమతి సోనియా గాంధీ గారు గత రెండు పర్యాయాలు కూడా ఏదైతే ప్రధానమంత్రిగా చేసే అవకాశం ఉన్నా కూడా తాను అంత పెద్ద పదవిని తృణప్రాయంగా పక్కన పెట్టి గౌరవ శ్రీ మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రిగా కూర్చుండబెట్టింది. అదేవిధంగా మరి మన యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేస్తే ఆంధ్రాలో మరి కాంగ్రెస్ పార్టీ అనేది తుడిచిపెట్టుకుపోతుంది, నామరూపాలు లేకుండా అవుతుందనే విషయం తెలిసి కూడా మరి తెలంగాణ ప్రజల చిరకాల వాంఛ అయినటువంటి
కాంగ్రెస్ పార్టీ అధినేత్రి నాయకత్వానికి దిక్సూచి సోనియా గాంధీ అని ఎన్ఎస్యూఐ రాష్ట్ర నాయకుడు బి దుర్గాప్రసాద్ అన్నారు. సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా అపురూప కానుకగా పుణ్యకార్యం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి వృద్ధులకు పాకెట్ మనీని అందించారు.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Telangana రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ చేపట్టిన దీక్షకు కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించిన తొమ్మిదిన విజయ్ దివస్గా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి గోదావరిఖని చౌరస్తా వద్ద అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించారు. అలాగే జీఎం ఆఫీస్ మూల మలుపు వద్ద తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేశారు. అనంతరం రామగుండం మున్సిపల్ కార్యాలయం టీ జంక్షన్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. తదనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలోని పేషెంట్లకు పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు మూల విజయారెడ్డి, కుమ్మరి శ్రీనివాస్, మారుతి, పాముకుంట్ల భాస్కర్, గాదం విజయ, బాద అంజలి, కవితా సరోజిని, గుంపుల లక్ష్మి, కనకలక్ష్మి, గుర్రం పద్మ, అచ్చవేణు, నూతి తిరుపతి, సట్టు శ్రీనివాస్, దొమ్మేటి వాసు, కిరణ్జీ, చల్లా రవీందర్ రెడ్డి, గంగరాజు తదితరులు ఉన్నారు.
గౌరవనీయులు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమ మహానాయకులు నవంబర్ ఇరవై తొమ్మిది నాడు తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలను సైతం త్యజించడానికి సిద్ధపడి కేసీఆర్ వచ్చుడా తెలంగాణ సచ్చుడా అనేటువంటి గొప్ప నినాదాన్ని అందిపుచ్చుకున్నటువంటి సందర్భంలో తెలంగాణ ప్రజలు అందరూ కూడా ఒక్కతాటిపైకి రావడం, పార్టీలు లేవు, జెండాలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు, అందరూ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి యొక్క ఉద్యమంలో అందరూ కూడా భాగస్వాములై అనేక మంది ఆత్మ బలిదానాలు కూడా చేసుకున్నారు. ఈ యొక్క ఉద్యమం నడుస్తున్నటువంటి క్రమంలో ఈ ప్రాంతం ఉధృతమవుతున్నది, ఈ ప్రాంతం అల్లకల్లోలమవుతుందని కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి డిసెంబర్ తొమ్మిది చిదంబరం గారు తెలంగాణ రాష్ట్రం వెలువడుతున్నదని, తెలంగాణ రాష్ట్రం ఇస్తున్నామని ప్రకటన చేసినటువంటి ఈ యొక్క రోజును విజయ్ దివాస్గా ఇలా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఒక్కటి చేసినటువంటి కేసీఆర్ గారు ఈ యొక్క విజయానికి ఒక ప్రతీకగా నిలిచినారు. ప్రజలందరూ కూడా ఒక్కటి చేసి, అంటే ఈ యొక్క విజయం అనేది ప్రజలందరినీ ఒక్కటి చేయడంతో పాటు, ఉద్యమ కాలంలో ఒక్కటి చేయడంతో పాటు ప్రజలందరూ తలుచుకుంటే ఏదైనా సాధిస్తారనే దానికి నిలుపుడు అర్థమే ఇది ప్రజల విజయము. ఇలా మృత వీరులు ఆత్మ బలిదానాలు చేసుకున్నటువంటి వాళ్ళ విజయము, ఇది కేసీఆర్ విజయంగా ఈరోజు మేము ఈ యొక్క విజయ దివాసును ఘనంగా నిర్వహిస్తా ఉన్నాం.
మానవాళి రక్షణ కోసం రెండు వేల ఇరవై సంవత్సరాల క్రితం నరవతావాదిగా జన్మించిన ప్రభు యేసుక్రీస్తు జన్మదినం సందర్భంగా ఈ నెల పదకొండున గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఘనంగా గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్ నిర్వహిస్తున్నట్లుగా ఇంటర్ డినామినేషన్ పాస్టర్స్ ఫెలోషిప్ బాధ్యులు తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ వేడుకకు అన్ని పక్షాలు హాజరు కావాలని వారు కోరారు. ఈ ప్రెస్ మీట్లో పాస్టర్లు మైపాల్ రెడ్డి, ఐజయ్య, డిలైట్, రవిపాల్, సాల్మన్ రాజ్, ప్రహర్షి, జిమ్మి బాబు, విలాసాగరం శ్రీనివాస్, బబిత తదితరులు ఉన్నారు.
యేసుక్రీస్తు ప్రభుల వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ నెల పదకొండవ తారీఖున గ్రాండ్ క్రిస్మస్ అనే ప్రోగ్రాంను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం మన జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో జరగనున్నది. ఈ ప్రోగ్రామును I P F inter denomination pastors fellowship ఆధ్వర్యంలో ఈ రామగుండంలో ఉన్నటువంటి రెవరెండ్లు, ఫాదర్లు, క్రైస్తవ ముఖ్య నాయకులు, విశ్వాసులు అందరితో కలిసి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి, ఈ మీటింగ్కి ప్రసంగికులుగా పాస్టర్ రాజా హేబెల్ గారు, రాజా ఫెయిత్ మినిస్టర్స్ హైదరాబాద్ నుండి వీరు మన మధ్యలోకి రానున్నారు. ముఖ్యంగా వీరు గత కాలంలో సినిమా రంగంలో సినిమా నటుడుగా పనిచేసి దానిలో నుండి యేసుక్రీస్తు ప్రభును సొంత రక్షకుని అంగీకరించి ఈ దినాలలో యేసుక్రీస్తు యొక్క జన్మదినము గురించి సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. వారు మన గోదావరిఖని పట్టణానికి రావడం ఎంతో క్షేమము, ఎంతో ఆశీర్వాదం అని భావిస్తున్నాం. ఇటు కార్యక్రమానికి ఈ రామగుండం ప్రాంత ప్రజలు, ఈ రామగుండంలో చుట్టూ గ్రామ ప్రజలు తప్పకుండా ఈ క్రిస్మస్ మహోత్సవానికి రావాల్సిందిగా ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని ఈ ఫెస్టివల్ కమిటీ, అదేవిధంగా ఇంటర్ డినామినేషనల్ పాస్టర్స్ కమిటీ కూడా వారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ ఉన్నది. ఇటు కార్యక్రమానికి ముఖ్య లీడర్స్గా ఉన్నటువంటి వారు కూడా ప్రజలను ఆహ్వానిస్తున్నారు. ముఖ్య అతిథిగా శ్రీ మన శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారు కూడా రానై ఉన్నారు. కానీ తప్పకుండా అనేక మంది, వేల మంది ప్రజలు ఈ సభలో పాల్పొంది మీరు దైవాశీర్వాదాలు పొందుకోవాలని ప్రభుపేట తెలియజేస్తున్నాం.
రక్షణ కొరకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నరవతారిగా ఈ భూమి మీదకి వచ్చినటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తుకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. అలాగనే ఈ స్థలమందు చేరి ఉన్నటువంటి మీడియా స్నేహితులందరికీ ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం గోదావరిఖని పట్టణంలో మరి గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్ను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కూడా స్థానిక స్టేడియం మరి గ్రౌండ్లో ఈ నెల పదకొండవ తారీఖు రోజున సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఇంటర్ డినామినేషనల్ పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఈ రామగుండం నియోజకవర్గ క్రైస్తవ సంఘాలు, నాయకులు మరి అందరూ సమైక్యంగా కలిసి ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ యొక్క సెలబ్రేషన్కి ప్రత్యేకమైనటువంటి మరి సందేశకులుగా పాస్టర్ రాజా హేబెల్ గారు, రాజా ఫేత్ మినిస్ట్రీస్ హైదరాబాద్ నుండి విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక శాసన సభ్యులు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ పత్రిక ముఖంగా ఈ రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మరి చుట్టుపక్కల ఉన్న గ్రామాల వారికి ప్రత్యేకమైనటువంటి ఆహ్వానాన్ని ఈ యొక్క ఫెలోషిప్ తరపున తెలియచేయడం జరుగుతుంది. ఇది ఒక కులానికి, మతానికి, మరి సంబంధించింది ఏం కాదు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని, ఆయనే మరి మార్గము, సత్యము, జీవమై ఉన్నాడని ఈనాడు మానవుని యొక్క జీవితంలో ఎన్నో విధాలుగా ఎన్నో రంగాల్లో అభివృద్ధి చెంది విస్తరిస్తూ ఎంతో జ్ఞానాన్ని విజ్ఞానాన్ని సంపాదించుకున్నప్పటికీ మానవుని యొక్క జీవితంలో శాంతి, సమాధానము, నెమ్మది లేక అనేకమైనటువంటి పరిస్థితుల గుండా వెళ్తూ ఉన్నారు. అయితే యేసు క్రీస్తు ప్రభు ఒక అద్భుతమైన పిలుపునిచ్చాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని ఆయన చెప్పాడు. సమస్త జనులారా అంటే ఒక క్రైస్తవులు మాత్రమే కాదు, ఈ భూమి మీద ఉన్న మానవులందరి కొరకు ఆయన అందరినీ ప్రేమించి లోకానికి వచ్చి ఆయన చేసిన గొప్ప కార్యం ఏంటంటే, మానవుల యొక్క పాప పరిహారార్థమై ఆయన సిలువలో తన ప్రాణాన్ని బలిగా అర్పించి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచిన సజీవుడైన యేసు క్రీస్తు ఆయన ఆరోహణుడై పరమందు ఆసీనుడై ఉన్నాడు. ఈనాడు ఆయన యొద్దకు వచ్చుచున్న ప్రతి వారికి కూడా శాంతి, సమాధానము, నెమ్మది, రక్షణ ప్రసాదిస్తున్నాడు. నేనే మార్గము, సత్యము, జీవమని చెప్పిన యేసు క్రీస్తులోనే సమృద్ధి అయిన సంతోషము, సమాధానం ఉంది గనక ఈ క్రిస్మస్ సెలబ్రేషన్లో మతాలకి కులాలకి అతీతంగా పాలు పొంది దీన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రజలందరినీ మరి కోరుతూ.
Hotel Shubham Regency.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
Hotel Shubham Regency.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, A C సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది. మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, రెండు వందల మంది కెపాసిటీతో banquet hall, A C dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
Hotel Shubham Regency.
Markande Colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number eight nine seven eight seven three six one zero eight.
అభిమానంలోంచి సేవా సంకల్పం విరాజిల్లిందని పలువురు పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ నేత మహంకాళి స్వామి రాజ్యలక్ష్మి దంపతుల పెళ్లి రోజు సందర్భంగా సౌళ్ళ సందేశ్, జ్యోత్స్న దంపతులు పుణ్య కార్యం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు చేయూతను ఇచ్చారు. పాకెట్ మనీని అందించారు.
మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టమధు ఉద్యోగాల విషయంలో వాస్తవాలను వక్రీకరణ చేసి మాట్లాడుతూ ఉన్నారని యువజన కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు ఇరికి మహేష్ అన్నారు. ఈరోజు ఎయిటింగ్టన్ కాలనీలో జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు మారేలి రాజిరెడ్డి, గుండేటి రాజేష్, మల్లారెడ్డి తిరుపతి రెడ్డి, హనుమ రాములు, మార్కా రాజు, తడబోయిన సాగర్, దశరథం గౌడ్, ఆకుల రాజిరెడ్డి తదితరులు ఉన్నారు.
తెలుసుకోండి. ఈ రోజు ఉద్యోగాల విషయంలో ఇంకేం మాట్లాడుతున్నాడు అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మినిస్టర్ గా ఈ రోజు మా మంత్రి గారు ఫెయిల్ అయింది అంటున్నారు. ఈ రోజు raising Telangana raising twenty forty twenty forty seven కి సంబంధించి ఈ రోజు విజన్ డాక్యుమెంట్ లో మూడు లక్షల వేల మూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడిలో భాగంగా నిన్న ఒక్కరోజే కోటి దాదాపు లక్ష కోట్ల పెట్టుబడులు నిన్న నిన్న ఒక్కరోజే ఎంఓయూలు అయినాయి. మాజీ ఎమ్మెల్యే ఈ రోజు నియోజకవర్గానికి సంబంధించి ఏం జరిగింది అంటున్నాడు. ఈ రోజు ఈ ప్రాంతానికి జేఎన్టీయూ తెచ్చింది మంత్రి గారు, ఈ రోజు ఈ ప్రాంతానికి ఉద్యానవన యూనివర్సిటీ తెచ్చింది మంత్రి గారు, ఈ రోజు ఈ ప్రాంతానితో పాటు పెద్దపల్లి జిల్లాలో ఈ రోజు వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ ఈ రోజు సింగరేణి ఆధ్వర్యంలో ఉన్న ఐదు వందల మెగావాట్ల ప్రాజెక్ట్ కి సహకరించి ఈ రోజు ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఈ రోజు ఈ జిల్లాకి పదిహేడు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన చరిత్ర ఈ రోజు కాంగ్రెస్ పార్టీది, మంత్రి గారిది, ఈ రోజు మా ఎమ్మెల్యే గౌరవ రామగుండం అభివృద్ధి ప్రదాత శ్రీ రాజ్ ఠాకూర్ గారిది. ఇప్పటికైనా సత్యదూరమైన మాటలు బంద్ చేయాలి నిస్సిగ్గుగా. ఈ రోజు మాజీ ఎమ్మెల్యే గారికి యువజన కాంగ్రెస్ పక్షాన ఒకటే సూటిగా అడుగుతున్నా, ఈ రోజు మనం సూర్యుని వైపు చూసి ఉమ్మేస్తే అది మన విన్నే పడుతుంది. ఈ విషయాన్ని మాజీ ఎమ్మెల్యే గుర్తుపెట్టుకోవాలి. మా మంత్రి గారు సూర్యుని లాంటి వ్యక్తి, ఈ రోజు సూర్యుని పైన ఉమ్మేస్తే అది మాజీ ఎమ్మెల్యే పుట్టమధు ముఖం మీదనే పడుతుందని ఈ రోజు యువజన కాంగ్రెస్ పక్షాన మేము.
గత నలభై సంవత్సరాల నుంచి అభివృద్ధి జరగకపోతే ఐదు సార్లు శ్రీధర్ బాబు గారు ఎలా గెలుస్తారు? ప్రజలు ఏ విధంగా ఎన్నుకుంటారు? ఒక ప్రశ్న. గుడ్డిలో మెల్లగా ఒక్కసారి గెలిచి రోజు నిత్యం శ్రీపాదరావు గారి మీద, శ్రీధర్ బాబు గారి మీద, వాళ్ళ కుటుంబంపై మాట్లాడుతూ ఆయన జ జన శైలిని గడుపుతా ఉన్నాడు. ఆయన ఆయన జీవనోపాధి గడపడానికి ఈ కుటుంబాన్ని విమర్శించు తప్ప తను చేసింది ఏమీ లేదని ప్రజలందరికీ తెలిసిన విషయం. ఇదంతా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఎన్నో కేసులు, ఎన్నో కొట్లాటలు, ఒక శాంతియుతంగా ఉన్నటువంటి మంత్రిని నియోజకవర్గాన్ని ఒకసారి గెలిచి ఎన్ని కార్యక్రమాలు జరిగినాయో మీ అందరికీ తెలుసు, ఎన్ని కేసుల్లో ఇరుక్కున్నారో మీ అందరికీ తెలుసు. ఒక నీతి నిజాయితీతోని ఒక వైట్ పేపర్ లాగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఆ స్థాయిలో రేవంత్ రెడ్డి తర్వాత ముఖ్యమంత్రి ముఖ్యమంత్రికి అండదండగా ఉంటూ, రైట్ హ్యాండ్గా ఉంటూ ఈ రాష్ట్రాన్ని పరిపాలించే విధానంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటిది రాష్ట్ర మంత్రివర్యులు.
ఇంకొకసారి శ్రీధర్బాబు సార్ మీదనైతేనేమి, కుటుంబం మీదనని ఇంకొకసారి అనుచిత వ్యాఖ్యలు చేస్తే యువజన కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్, ఐఎన్టీయూసీ, ఎంపీ కూడా ఊరుకునే పరిస్థితి లేదు. అది మంథని కాన్స్టిట్యున్సీలో రాష్ట్రంలోనే ఒక చర్చ జరుగుతూ ఉన్నది. శ్రీధర్ బాబు సార్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తర్వాత శ్రీధర్ బాబు సారే. రేవంత్ రెడ్డి గారు కూడా పలు సందర్భాల్లో అన్నాడు, నేను నేను ముఖ్యమంత్రి కానీ నాకు సలహాలు సూచనలు ఇస్తున్నటువంటి శ్రీధర్ బాబు సార్ చాలా మేధావి, చాలా గొప్పోడు అని చెప్పేసి సంభవిస్తూ ఉన్నాడు. అంత పెద్ద ముఖ్యమంత్రి శ్రీధర్ సార్ గురించి మాట్లాడుతూ ఉంటే నీకు కళ్ళు కనబడతలేవా అని మేము అడుగుతా ఉన్నాం. పిచ్చి పిచ్చిగా మాట్లాడు బంద్ చేయి. అలాగే రామగుండం నియోజకవర్గంలో కూడా ఒక మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు చందర్, ఆయన కూడా అభివృద్ధి చూడకుండా ఆయన కూడా ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. అతను కూడా చెప్తా ఉన్నాడు, కళ్ళు తెరిచి చూడు అభివృద్ధి ఏం లేదని. శ్రీధర్ బాబు సార్ మీద, మక్కాన్ సింగ్ అన్న మీద ఇద్దరు శాసనసభ్యులు మాజీ వాళ్ళు ఇంకొకసారి మాట్లాడితే సహించదు లేదని చెప్పేసి కాంగ్రెస్.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.